మంగళవారం ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరద అధ్యక్షతన టీడీపీ మినీ మహానాడు. పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు పాల్గొనాలని ఎమ్మెల్యే వరద పిలుపు. ప్రశాంతంగా ముగిసిన గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక. పోలీసుల పటిష్ట బందోబస్తు నడుమ ఎన్నిక ప్రశాంతం. ఉప సర్పంచ్గా వైసీపీ వార్డు మెంబర్ బీరం రాఘవేంద్రారెడ్డి. ప్రజల సొమ్ము బూడిద పాలు అంటూ సిపిఐ ఏరియా కార్యదర్శి సుబ్బరాయుడు ధ్వజం. ప్రొద్దుటూరు స్థానిక ఏడవ వార్డులోని గోకుల్ నగర్లో పర్యటించి అక్కడి ప్రజల సమస్యలు తెలుసుకున్న సిపిఐ నాయకులు. మంగళవారం ప్రొద్దుటూరు స్థానిక భారత్ కళ్యాణ మండపం నందు నియోజకవర్గ స్థాయి మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి వెల్లడించారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశామని, కావున టీడీపీ నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు, నందమూరి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని మినీ మహా మహానాడును జయప్రదం చేయవలసిందిగా ఆయన కోరారు. సమావేశంలో మాజీ municipal chairman Asam Raghurama Reddy, T D P senior నాయకులు ఈవి సుధాకర్ రెడ్డి, నాయకులు పగిడాల దస్తగిరి పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరాన్ని సంవత్సరంలో ఆవిర్భావం జరిగింది. తర్వాత తొమ్మిది నెలలకే స్వర్గీయ ఎన్టీ రామారావు అప్పుడు పార్టీని స్థాపించి పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఎన్నికలకు పోవడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా మళ్ళా ఆయన పదవీచ్యుతు పదవి వీచ్యుతుడు అయిన తర్వాత మళ్ళా ఎమ్మెల్యేలందరినీ కూడగట్టి ఎనభై మూడు నుంచి రెండు సంవత్సరాల్లోనే మళ్ళా అసెంబ్లీ ఎన్నిక అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలు పోవడం జరిగింది. ఆ ఎన్నికలు పోయిన సందర్భంలో మళ్ళా కూడా ఆంధ్రప్రదేశ్లో భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరము ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహానాడు జరుపుకుంటూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ, విడిపోయిన తర్వాత కానీ ప్రతి సంవత్సరము మహానాడు జరుపుకుంటూ రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరము కడప జిల్లాను సెలెక్ట్ చేసినారు. ఎందుకంటే చాలా కాలం అయింది, ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు ఇక్కడ కాబట్టి కడప జిల్లాలో ఇప్పటికే మనకు భారీ స్థాయిలో సీట్లు వచ్చినాయి కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇది మనకు ఏడు కదా, ఆంధ్రప్రదేశ్లో ఏడు కదా మనకు వచ్చింది.
ఉమ్మడి కడప జిల్లాలో ఏడు ఏడు పదికి ఏడు వచ్చినాయి.
ఉమ్మడి కడప జిల్లాలో ఏడు. ఉమ్మడి కడప జిల్లాలో కూడా సొంత జిల్లా అయినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ కూడా పదికి ఏడు సీట్లు ఉమ్మడి సమయ కడప జిల్లాలో రావడం జరిగింది.
పది సీట్లు కడప జిల్లా
కాబట్టి కడపలో భారీ భారీ స్థాయిలో బహిరంగ సభ మహానాడు జరపాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మూడు రోజులు కూడా ఇక్కడ మహానాడు కడపలో జరిపేదానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకు సంబంధించిన పనులు కూడా కడపలో చురుగ్గా జరుగుతున్నాయి. మేము నిన్నంతా పోయి చూసి వచ్చినాం, అక్కడ చురుగ్గా సాగుతున్నాయి. అయితే దీంట్లో ఆనవాయితీ ఏముందంటే ప్రతి మహానాడు కంటే ముందు కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక మినీ మహానాడును జరపాలని ఒక ప్రతిపాదన మొదటి నుంచి ఉంది. దాంట్లో భాగంగా కూడా కడప జిల్లాలో రేపటి దినము ప్రొద్దుటూరులో మినీ మహానాడును జరుపుతున్నాం.
నియోజకవర్గ మహానాడు
నియోజకవర్గ మినీ మహానాడును ప్రొద్దుటూరులో జరుపుకుంటున్నాము. రేపు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భారత్ ఫంక్షన్ హాల్, ఎర్రగుంట్ల బైపాస్ రోడ్లోని భారత్ ఫంక్షన్ హాల్లో జరపాలని మేమందరము పోయి చూసి అక్కడ నిర్ణయించడం జరిగింది. కాబట్టి రేపు పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భోజనం కూడా అక్కడే ఉంటుంది వచ్చిన వారందరికీ కూడా, అతిథులందరికీ కూడా. కాబట్టి మినీ మహానాడు రేపటి దినము భారీ స్థాయిలో హాజరు కావాలని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు, ఎన్టీ రామారావు అభిమానులు, చంద్రబాబు అభిమానులు, లోకేష్ గారి నాయకత్వంలో ఉండబడిన యూత్, మరి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మరి అదే మాదిరిగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా, బాలకృష్ణకు సంబంధించిన అభిమానులందరూ కూడా రేపటి దినము ఈ భారత్ ఫంక్షన్ హాల్లో జరిగే మినీ మహానాడుకు భారీ స్థాయిలో హాజరు కావాలని మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
బాలకృష్ణ బాలకృష్ణ
శ్రీనివాసరెడ్డి గారు వస్తారు.
మంత్రినా
మనకు ఈ మహానాడుకు గాను ధర్మవరం మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారిని ఈ మహానాడును పర్యవేక్షించడానికి అనంతపురం జిల్లాలో మనకు మాజీ ఎమ్మెల్యే గారిని మనకు నియమించడం జరిగింది.
అనంత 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 అనంతపురం ఎమ్మెల్యే అనంత
ఆయన కూడా వస్తారు.
తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి మహానాడు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరపడం ఆనవాయితీగా వస్తుంది. దాంట్లో భాగంగా ఎప్పుడైనా హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి అట్లా పెద్ద పెద్ద నగరాలు జరుగుతున్నాయి. కానీ ఈ దఫా జగన్మోహన్ రెడ్డి గారి ఈ సొంత జిల్లా అయిన ఈసారి సీట్లు ఎక్కువ రావడంతో కడప జిల్లాలో ఆయన కావడంతో ఇక్కడ ఏర్పాటు జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దానితో భాగంగా మినీ మహానాడులో మన వరదాడి గారు ఎమ్మెల్యే గారు రేపు దినం భారత్ ఫంక్షన్ హాల్లో మినీ మహానాడు భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా అందరూ కుదురు నియోజకవర్గం నుంచి, టౌన్ నుంచి కానీ నియోజకవర్గం నుంచి అందరూ వచ్చి దాన్ని మినీ మహానాడు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ప్రతినిధులతో ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మందితో మా మహానాడు కార్యక్రమం జరగడము, ఇరవై తొమ్మిదో తారీఖున ఐదు లక్షల మందితో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన వరదాడి గారి నాయకత్వంలో కుదురు నుంచి దాదాపు రెండు వందల బస్సులు బస్సులు రెండు వందల వెహికల్ కార్లు కానీ అన్ని కలిపి ఇరవై వేల మంది టార్గెట్ పెట్టడం జరిగింది. ఆయన నాయకత్వంలో అందరం పోయి మనము ఈ మినీ మహానాడు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కడప జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినప్పటికీ కూడా కడప జిల్లాలో మహానాడు జరిపి విజయవంతం చేయాలని మా జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించినారు. ఆయన ఆదేశాల మేరకు కడప జిల్లాలో ఎన్టీఆర్ జయంతి రోజున ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు తేదీల్లో కూడా మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఇరవై తొమ్మిదో తేదీ గొప్ప బహిరంగ సభ ఐదు లక్షల మందితో ఉంటుంది. అందుకు సంసిద్ధం కావాలనే ఉద్దేశంతో నియోజకవర్గ మహానాడును ప్రొద్దుటూరులో రేపటి దినం జరపాలని మా నాయకులు ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారు నిర్ణయించినారు.
ప్రొద్దుటూరు మండలం గోపురం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది. గతంలో రెండు దఫాలుగా ఉప సర్పంచ్ ఎన్నిక వాయిదా పడినప్పటికీ నేడు ఉదయం జరిగిన ఉప ఎన్నికకు టీడీపీ వార్డు మెంబర్లు గైర్హాజరు కాగా వైసీపీకి చెందిన పదమూడు మంది వార్డు మెంబర్లు పంచాయతీ కార్యాలయానికి చేరుకొని బీరం రాఘవేంద్రారెడ్డిని ఉప సర్పంచ్గా ఎన్నుకున్నట్లు తెలిపారు.
అం- అందరికీ నమస్కారము. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు PRODDATUR మండలం గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక ఈరోజు నిర్వహించడం జరిగింది. మొత్తం గ్రామ పంచాయతీ సభ్యులు ఇరవై ఒక్క మందికి గాను పదహైదు మంది హాజరైనారు. ఏకగ్రీవంగా బీరం రాఘవేంద్ర రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఫిఫ్టీన్ మెంబర్స్ చెప్పేసి ఫిఫ్టీన్ సర్పంచ్, పద్నాలుగు మంది వార్డు మెంబర్లు. దాంట్లో వార్డు మెంబర్లు పార్టీ ఉండదు.
ప్రజారోగ్యంలో భాగంగా మురికి కాలువల నిర్మాణంకు పెట్టిన ఖర్చు బూడిదలో పోసిన పన్నీర్ అయిందని సిపిఐ ఏరియా కార్యదర్శి పి సుబ్బరాయుడు అన్నారు. జవాబుదారీతనం లేకుండా ప్రజాధనం దుర్వినియోగం చేసిన అధికారులపై, కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని వారు పలు ప్రాంతాల్లో పర్యటించి డిమాండ్ చేశారు. అసలు గోకుల్ నగర్లో కొన్ని ప్రాంతాల్లో వీధి కాలువలు లేవని, పర్యవసానంగా చిన్నపాటి వర్షానికి వర్షపు నీరు నివాసాలను చుట్టి ప్రజలకు జబ్బులు పాలకు గురిచేస్తుందన్నారు. రానున్న వర్షాకాలం ఇది ఒక హెచ్చరిక అని వారు తెలిపారు. ఇక్కడ వ్యాపార సముదాయాలు కూడా ఈ మురికి నీరుతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. న్యూ వివేకానంద క్లాత్ మార్కెట్ వారు పైప్ లైన్ మెయిన్ రోడ్డు మీదకు వదలడం మూలంగా వారి వ్యర్థాలు అన్నీ రోడ్డు మీదకు వస్తున్నాయని, ఇవన్నీ చుట్టుపక్కల ప్రజలకు, వాహనదారులకు తీవ్రమైనటువంటి దుర్గంధం వ్యాప్తి చెందుతుందన్నారు. PRODDATUR పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయాలని, అవినీతికి పాల్పడినటువంటి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, లేని పక్షంలో రానున్న మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని ముట్టడిస్తున్నట్లు వారు తెలిపారు.
Subbarayudu, Proddatur communist party secretary C P I. Proddatur ప్రాంతానికి సంబంధించినటువంటి అన్ని వార్డులలోనూ ఇవాళ వర్షపు నీటికి మొత్తం జలమయమైనటువంటి పరిస్థితి. మురుగునీరంతా కూడా ప్రజల ఆవాసాల ఎదుటికి వచ్చేస్తా ఉన్నాయి పూర్తిగా. కానీ ఎక్కడ కూడా వీటికి సంబంధించి చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. గత రెండు సంవత్సరాల క్రితము మున్సిపల్ మున్సిపాలిటీ వారు వీధుల్లో ఉన్నటువంటి మురుగునీరు అందుకు వర్షపు నీరు పోవడానికి కాలువల నిర్మాణాలు అనేటువంటివి చేపట్టడానికి టెండర్లు పిలిచారు. ఆ మేరకు కాలువలు నిర్మాణాలు జరిగాయి. ఏ నిర్మాణాలు జరిగాయి అంటే తొట్లలాగా కట్టేటువంటి నిర్మాణాలు. అంటే తొట్లు దేనికి కట్టుకుంటాం? నిల్వ నీటిని నిల్వ చేసుకోవడానికి తొట్లు కట్టుకుంటాం. పారడానికి కట్టేటువంటివి కాలువలు అంటారు. కానీ అందుకు భిన్నంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు పర్యవేక్షణ లోపం మూలంగా లేదా వాళ్ళకు వచ్చినటువంటి ఒత్తిళ్లతోనూ రోడ్డు వెడల్పు తగ్గకూడదు, కాలువల నిర్మాణం జరిగిపోవాలి అన్న చందంగానే ఇవాళ ప్రజల గురించి కట్టినటువంటి పన్నులన్నీ కూడా దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి. ప్రతి ఏటా పన్నులు పెంచుకుంటా పోతున్నటువంటి మున్సిపాలిటీ వారు వాటికి సంబంధించినటువంటి మౌలిక వసతుల కల్పనలో మటుకు సీతకన్ను వేసినటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద పదహైదవ తారీఖున మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా సిపిఐగా ఆందోళన చేపట్టాం. వీటి మీద ఖచ్చితంగా సత్వరం ఈ కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోండి, మెజర్మెంట్స్ కు అనుగుణంగా కాకుండా అందుకు భిన్నంగా వాళ్ళు ఆ అక్రమాలకు తావిస్తా చేతి వాటలు చూపిస్తా వాటి బిల్లులను చేసుకున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి వాటిపైన చర్యలు తీసుకోమని చెప్పేసి మేము అడిగాం. కానీ ఇంతవరకు దాని మేరకు ధర్నా చేపట్టాం. కానీ అధికారులు ఏ మేరకు చలనమయ్యారో ఏమో తెలియనటువంటి పరిస్థితి ఉంది. కానీ జిల్లా కలెక్టర్ గారు అయితే స్పందించారు. స్పందించి పదిహేడవ తారీఖున స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారితోనూ అలాగే మున్సిపల్ కమిషనర్ తోనూ సమావేశం నిర్వహించి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని సమ ఈ సమస్యల మీద, డ్రైనేజ్ మీద అందుకు ఒక అంచనాకు రావడం కోసము ఏర్పాటుకి ఎంత అవసరం ఏంటనేటువంటి ప్రణాళికల కోసం అయితే సమావేశం వేయడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము హర్షిస్తా ఉన్నాం, దానికి ఆహ్వానిస్తా ఉన్నాం. అయితే ఇన్నేళ్లుగా ప్రజలు కట్టినటువంటి పన్నులను దుర్వినియోగం చేసినటువంటి అధికారుల పైన, కాంట్రాక్టర్ల పైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో రేపు మన్నాడు రెండు రోజుల పాటు వర్షాలు ఉన్నాయి. ఇది వదిలేస్తే కనుక రేపు వచ్చేటువంటి ఈ చైత్రం వెళ్ళిపోతే కనుక వచ్చేటువంటి జూన్ మాసం నుంచి వర్షాభావ పరిస్థితులే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి ప్రొద్దుటూరు ప్రాంతం ఏమైనా కొండ ప్రాంతమా ఎగుడు దిగుడుగా ఉండడానికి ఎందుకు ఇట్లా అస్తవ్యస్తంగా రోడ్ల నిర్మాణాలు కావచ్చు, లేకపోతే కాలువల నిర్మాణాలు కావచ్చు, బయట వర్షం అన్ని కూడా వీధులలోకి ఇళ్లలోకి వచ్చేటువంటి పరిస్థితి దాపురించింది అని అంటే ప్రధానమైనటువంటి కారణం కాంట్రాక్టర్లు వాళ్ళ చేతివాటాలు చూపడం అనేటువంటి దాన్ని మేము సిపిఐగా ఆరోపిస్తా ఉన్నాం. తక్షణం వాళ్ళపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి. లేని పరిస్థితులలో ఇలాగే తాత్సారం చేస్తా ఉంటే రేపు ఖచ్చితంగా మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని పట్టణ ప్రజలతో, పుర ప్రజలందరితో ఆ ముట్టడికి సిద్ధపడతాము. తర్వాత మీరు కేసులు పెట్టుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
నేడు ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక ముగిసి వైసీపీ ఎనిమిదవ వార్డు మెంబర్ బీరం రాఘవేంద్రారెడ్డి ఉప సర్పంచ్గా ఎన్నిక కావడంతో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఉప ఎన్నిక సజావుగా జరిపించిన పోలీసులకు సహకరించిన అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహించడానికి సహాయపడిన అధికారులకు, పోలీసులకు కృతజ్ఞతలు తెలియజేసి అనంతరం గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నికైన బీరం రాఘవేంద్రారెడ్డికి అభినందనలు తెలియజేశారు. తమ పార్టీ విజయం సాధించడానికి టీడీపీ ప్రలోభాలకు లొంగక విజయాన్ని అందించిన వార్డు మెంబర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
గెలవబోతుంది, ఇది సత్యం. ఇందులో ఎక్కడైనా నాకైతే అనుమానమే లేదు. గడిచబోయే ఈ నాలుగు సంవత్సరాలు మేము ఓర్పుగా ఉండాల్సిన అవసరం ఉంది, ఉంటాం. ప్రజలకు దగ్గర కావాల్సిన అవసరం ఉంది, అయితాం. వారి సమస్యల పట్ల ప్రస్తావిస్తాం, వారి సమస్యను వారి బాధను మా సమస్యగా భావిస్తాం. వారి గొంతులో నుంచి రావాల్సిన మాటను మా గొంతులో నుంచి వచ్చేలాగా చేస్తాం. పార్టీ క్యాడర్కి ఎంత దగ్గర కావాలనో అంత దగ్గర అవుతాం. వారికి ఎంత మేము సహాయపడాలనో సహాయపడతాం. చిట్ట చివరకు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి మళ్ళా అధికారంలోకి తీసుకురాగలుగుతామని చెప్పి సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ, ఏదేమైనప్పటికీ కూడా గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో ధైర్యాన్ని, ఎంతో సంతోషాన్ని, నమ్మకాన్ని కలిగించిందని మాత్రం తప్పనిసరిగా నిజాయితీగా నేను అంగీకరిస్తూ, మరొక్కసారి మా వార్డు సభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మా రాఘవేంద్రకు, ఉప సర్పంచ్ అయిన రాఘవేంద్రకు మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, నా వైపు నుంచి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు.
Janasena party అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక సందేశంతో కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలం ఆర్ఎన్బి కార్యాలయం నందు జనసేన పులివెందుల నియోజకవర్గ అసెంబ్లీ డాక్టర్ హరీష్ జనసేన పులివెందుల నియోజకవర్గ అసెంబ్లీ క్రియా వాలంటీర్లకు కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ హరీష్ మాట్లాడుతూ జనసేన పార్టీ యాక్టివ్ మెంబర్షిప్ ద్వారా కార్యకర్తలకు లభించే అనేక ప్రయోజనాలను సుదీర్ఘంగా వివరించారు. క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు Janasena party accident policy insurance వంటి భద్రతా ప్రయోజనాలు కల్పిస్తుందని చెప్పారు.
వెళ్ళి అక్కడ మెంబర్షిప్ చేసి వాళ్ళు మోటివేట్ చేసి అసలు జెండా పట్టుకొని తిరిగే పరిస్థితులు లేవు. మనం టెన్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే మమ్మల్ని చూసి నవ్వేవారు, పిల్లనాయలు అని చెప్పి కామెంట్ చేసే పరిస్థితులు ఉండేది ఆ రోజు. ఆ రోజు ఎవరు లేరు అనే ఒక పవన్ కళ్యాణ్ అన్న ఒక పవర్ మా వెనకాల ఉంది అని చెప్పేవాళ్ళం మేము. ఎవరున్నారా మీకు వెనకాల అంటే మా పవన్ అన్న ఉన్నాడు. ఇతను ఫస్ట్ ఏజెంట్గా నిలబోయారు. ఒకే ఒక వ్యక్తి మన ఏజెంట్గా నిలబ ఏజెంట్గా ఉన్నాడు. కనీసము ఏజెంట్గా మిమ్మల్ని బయటికి లాగి వేసిన పరిస్థితి సార్ ఫస్ట్ టైం ఎలక్షన్లో. అలాంటి కష్ట పరిస్థితుల్లో కూడా ఇలాంటి నాయకులు ఇలాంటి పాపం ఉన్నారు. అది నేను ఏం చేయలేకపోతున్నా అనే బాధ ఒకటి ఉంది. కనీసం ఒక కార్యకర్త కూడా నేను నా కంట్లో నీళ్ళు వస్తాయి, పాపం ఒక సహాయం చేయలేని పరిస్థితి ఉంది సార్. నా తమ్ముడు లాగా వీళ్ళని భావిస్తాను.
నా ఇక్కడ చూడండి. కొంచెం నా ఇక్కడ నుంచి.
రా. రా యువరాజ్.
బద్వేలు పట్టణంలోని జిల్లా పరిషత్ పాఠశాల వద్ద నుండి పట్టణంలోని ప్రధాన రహదారుల వెంబడి ర్యాలీ నిర్వహించిన కూటమి నాయకులు, హిందూ సంఘ నేతలు. ర్యాలీలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు Venkata Subbareddy, parliament convener Bommana Subbarayudu, B J P అభ్యర్థి బొజ్జ రోషన్న మరియు టీడీపీ సమన్వయకర్త రితీష్ రెడ్డి. పాకిస్తాన్ భారత్కు జరిగిన యుద్ధంలో విజయం సాధించాం, భారతీయ మహిళల సింధూరం తుడిచేసిన ముస్కర్లకు తగిన గుణపాఠం చెప్పామంటూ యుద్ధంలో అమరులైన వీర జవాన్లకు అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు.
కాబట్టి మన మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీజీకి మరి మన నాయకులకు, తర్వాత అసమాన శౌర్య ప్రశంసలు ప్రదర్శిస్తున్న మన సోల్జర్స్కు, మరి మనం కులమతం భేదం లేకుండా ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా మొదట మనందరం భారతీయులు అనే భావన, ఐకమత్యం ఇక్కడ మనం చేసే ఈ పోరాటం పాకిస్తాన్లో వాళ్లకు తెలియాలని, అంత గట్టిగా మనందరం చేయాలని భారతదేశం అంతటా ఈ తిరంగా యాత్ర జరుగుతుంది. మనం ముఖ్యంగా ఈ మధ్యలో ఈరోజు జరగడం ఎంతో సంతోషదాయకం. ఇది విజయవంతం చేయాలని, విజయవంతమైనందుకు అందరూ తీసుకున్న మన నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ANNAMAYYA జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలంలోని రంగంపల్లి వడ్డేపల్లి గ్రామం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కస్తూరి కస్తూరిని ఘన స్వాగతం పలికిన పుల్లంపేట మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు. భారీ బైక్ ర్యాలీ నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు మదనపల్లి రవి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కస్తూరి విశ్వనాథ నాయుడుని మరియు ముఖ్య నాయకులను ఘనంగా సన్మానించిన రవి. ఈ కార్యక్రమంలో పుల్లంపేట మండలంలోని ముఖ్య తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.